నల్గొండ జిల్లా గుర్రంపూడు మండలం చామరేడు గ్రామంలో నిరుపేదల ప్రజలు పూరి గుడిసెలను పరిశీలించిన నాగార్జున సాగర్ మాజీ శాసనసభ్యులు నోముల భగత్ కుమార్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుర్రంపూడు మండలంలోనే ముఖ్య నాయకులు కార్యకర్తలు సుమారు రెండు వారాల నుండి టిఆర్ఎస్ పార్టీ పక్షాన గ్రామాలలో నిరుపేదల సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది ఇంద్రమైండ్ల పేరుతో ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం చామరేడు గ్రామంలో టిఆర్ఎస్ కు నాయకులు కార్యకర్తలు కలిసి పేద ప్రజల సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగిందని గుర్రంపూడు మండలంలో అర్హులైన నిరుపేదలకు నూట యాభై మందికి పై చిలుకులు ఇల్లు కావలసిన ఉందని గ్రామంలో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితి లేదని స్థానిక ఎన్నికలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్పడం ఖాయమని అన్నారు ఇది వాస్తవం కాదు వాళ్ళ కళ్ళ కట్టినట్టుగా మనం చూపించాలి కాంగ్రెస్ నాయకులకు మనం ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి ఒక్క పేదవారిని కూడా మనం వాళ్ళని ఒకసారి కదిలించి వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకోవాలని చెప్పేసి గుర్రంపూర్ మండలం నుంచి మొదలు పెట్టడం జరిగింది ఈ మండలంలోని మా బిఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకత్వం మొత్తం కూడా దాదాపుకి రోజుకు ఒక నలభై యాభై మంది కలిసి ఈ మండలంలోని అన్ని గ్రామాలు కూడా ఈ రెండు వారాల నుంచి తిరగడం జరిగింది ఈరోజు ఈ మండలంలోని గ్రామం గ్రామంతో ఈ మండలం మొత్తం కూడా తిరగడం జరిగింది వీళ్ళు ఇప్పటి వరకు అమలు చేసిన అన్నటువంటి ఏ సంక్షేమ పథకం కూడా వాళ్ళు పూర్తిగా అందక పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతూ నేడు ముఖ్యంగా గడిచినటువంటి కొంతకాలంగా మేము ఏదైతే ఇంద్రమిలు ఇచ్చుకున్నామని చెప్పుకుంటున్నారో దాంట్లో అతిపెద్ద అవకతవకలు ఉన్నట్టుగా వీళ్ళందరూ గమనించినారు ముఖ్యంగా ఈ మండలం మొత్తంగా వాళ్ళు దాదాపుగా ఈ మండలంలో ఇచ్చినటువంటి ఇల్లులు పక్కన పెడితే ప్రతి గ్రామంలో కూడా ఇరవై ఏడు శాంక్షన్ చేసినాం ముప్పై శాంక్షన్ చేసినాం అని చెప్పేసి మరీ దారుణంగా ఏంటంటే కొన్ని పెద్ద గ్రామాలకేమో తక్కువ ఇల్లులు శాంక్షన్ చేశారు వాళ్ళు ఓట్లు పడతాయి అనుకున్న గ్రామంలోనేమో అక్కడ ఎక్కువ ఇల్లులు శాంక్షన్ చేసి కేవలం ఇది ఎలక్షన్ల స్టంట్ కోసమే తప్ప నిజంగా నిజాయితీగా గుడిసెలలో ఉన్న వాళ్ళకు న్యాయం చేయడం కోసం కాదని మా బిఆర్ఎస్ పార్టీ నాయకులందరూ తిరగడం వల్ల తెలిసిందే ముఖ్యంగా ఉదాహరణ చూసుకుంటే ఈ చామరేడు గ్రామంలో ఈ రోజు నేను తిరిగిన గ్రామంలో మొత్తంగా ఐదు గుడిసెలు ఉన్నాయి మొత్తంగా ఐదు గుడిసెలు ఉన్నాయి మిగతా ఇద్దరికి ఖాళీ స్థలాలు ఉన్నాయి ఈ ఖాళీ స్థలాలు ఉన్నాయి మేము గుడిసెలలో ఉన్నాం మాకు ఇల్లులు ఇస్తా అంటే ఖచ్చితంగా ఇస్తాం మీరు అవసరమైతే జాబు కూడా మొత్తం కూడా సర్ది చేసుకొని ఉండని మేము ముగ్గు పోస్తాం మీకే మొదటి మొదటి విడతల్లో ఇస్తామని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది వీళ్ళందరూ కూడా దాన్ని నమ్మి మాకు ఇల్లులు వస్తాయనే కొన్ని క్రమానికి ఈరోజు వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వకుండా మిగతా వాళ్ళకి ఇయడం జరిగింది మేము మిగతా వాళ్ళకి ఈయడానికి తప్పు ఈ ఈరోజు ప్రతి ఒక్క మా నాగార్జున సాగర్ నియోజక ప్రజానికంతో పాటు మిగతా అందరూ కూడా తెలియజేస్తున్నాం మేము ఇందిరమ్మ ఇల్లులు వాళ్ళకు ఊరికి ఇచ్చుకున్నా తప్పు పట్టట్లేదు కానీ మొదటి విడతలో ప్రతి గ్రామంలో గనక మీకు ఇన్ని ఇల్లులు శాంక్షన్ అయినాయి ఇన్ని ఇల్లులు మొదటి విడతలో వస్తున్నాయని చెప్తే ఆ గ్రామంలో నిండా ఏడు గుడిసెలు ఎనిమిది గుడిసెలు ఉన్నాయి మొదటి విడతలో ఆ గ్రామంలో ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నటువంటి ఆ ఎనిమిది ఇళ్ళలకు వాళ్ళకి ఇచ్చుకుంటే ఈ రోజు ఇందిరా ఇల్లు అనే వాళ్ళు ఏదైతే ఇస్తున్న చెప్తున్నారో దానికి కూడా కొంచెం సార్థకత ఉండేది కానీ నిట్ట ఆ చెరువు పక్కన అసలు నిజంగా చాలా దీనస్థితిలో ఉన్నటువంటి చాలా మంది దాదాపుగా ఆరుగుడిసార్లు మీరు తిరగడం జరిగింది చాలా స్థితిలో ఉన్న వారికి ఏమో ఇవ్వకుండా ఈరోజు మిగతా వాళ్ళకి ఇచ్చే కార్య క్ర క్రమంగా కార్యక్రమంగా వాళ్ళు పెట్టుకున్నారు ఇది కేవలం ఎలక్షన్ స్టంట్ కోసం వాళ్ళు చూస్తున్నారు ఇది నాడు ఇది ఎలక్షన్ స్టంట్ గా వాళ్ళు ఏదైతే భావిస్తున్నారో ఇది ఖచ్చితంగా వాళ్ళ ఓట్లు పడే ప్రక్రియ కాదు ఖచ్చితంగా అదే ఓటు తోటి వాళ్ళకు బుద్ధి చెప్పి వాళ్ళకి మొట్టికాయలు వేసి మరి ఈసారి ఖచ్చితంగా వేరే వాళ్ళకి వేసుకుంటారు తప్ప కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటు వేయనీయమని చెప్పేసి పెద్ద ఎత్తున మిగతా అందరూ కూడా ప్రజలందరూ కూడా తిరగబడుతున్నారు మేము ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు వీళ్ళందరితో పాటు మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు వీళ్ళందరికీ తెలియజేయాలని ఇక్కడ మేము ఏదైతే దాదాపుగా ఈ మండలానికి సంబంధించి ఒక నూట యాభై దాకా మొత్తంగా గుడిసెల్లో ఉండి వాళ్ళకు అందుబాటులో జాగ ఉండి వాళ్ళ పేర్లు వచ్చి దాని తర్వాత తీసేసిన వాళ్ళ జాబితానే దాదాపు నూట యాభై మంది ఉన్నది కేవలం ఇచ్చే జాబితా కేవలం గుడిసెలు ఉన్న వాళ్ళు కావచ్చు జాగ ఉండి ఎక్కడనో అద్దెకు ఉన్న వాళ్ళు కావచ్చు ఇట్లా మొత్తంగా నూట యాభై మంది దాకా వెళ్ళినారు ఒక నూట యాభై మంది మీరు మొదట మొదటి విడతకు సంబంధించి నిజంగా ప్రభుత్వ తెలంగాణ ప్రభుత్వ ధనానికి మీరు ఏదైతే న్యాయం చేయాలనుకుంటే ప్రతి మండలంలో మేము ఇట్లా లిస్టు చేయబోతున్నాం ఇది ఖచ్చితంగా మా బిఆర్ఎస్ పార్టీ పక్షాన నా తరఫున కలెక్టర్ గారికి ఉత్తరం రాస్తా దానికి సిసి మాత్రము ఎండిఓ గారికి స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా రిజిస్టార్ పోస్ట్ ద్వారా ఓపెన్ గా ఉత్తరం రాస్తా కొంతమంది ఏమంటారంటే ఇది నిజంగా ఈయన దృష్టిలో ఉంటే చేస్తాడు లేకపోతే చేయలేదు అనుకుంటున్నాను కొంతమంది ఎద్దేవా చేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా తెలియజేసే తెలిసే విధంగా మేము రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఈ గురంపూడు మండలం నుంచి నా లెటర్ హెడ్ మీద మన గౌరవ ప్రస్తుత ఎమ్మెల్యే గారికి లెటర్ ఓపెన్ లెటర్ రాస్తా ఖచ్చితంగా వీళ్ళ మీరు దృష్టి సారించి మొదటి విడతలోనే వీళ్ళకి న్యాయం చేయమని మాత్రం ఖచ్చితంగా కోరత ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇప్పుడు వీళ్ళు అవలంబిస్తున్న తీరు మేము గతంలో అవలంబించుంటే మేము గతంలో అవలంబించుంటే ఈరోజు ఒక్కరంటే